జనముల గుండెల్లోన వెలిగే సూర్యుడు వాడే జగన్. పథకాలెన్నో పంచి ప్రజల మన్నన పొందే ప్రజానాయకుడే జగన్, వైయస్ జగన్. నిరతము శ్రమించే అలుపెరుగని కార్మికుడే జగన్. మన భరతావని ముద్దు బిడ్డయే జగన్, వైయస్ జగన్. జనముల గుండెల్లోన వెలిగే సూర్యుడు వాడే జగన్. పథకాలెన్నో పంచి ప్రజల మన్నన పొందే ప్రజానాయకుడే జగన్. విద్యను నేర్చే వారికి విద్యా దీవెన కానుకలిచ్చినాడే జగన్. పొలమును దున్నే రైతుకి అండాదిండై నిలిచి రైతు భరోసా ఇచ్చాడే జగన్. చరితలు తిరగా వ్రాసే హక్కే మాదేనంటూ ముందుకు అడుగులు వేసే జగన్. వృద్ధులకి పింఛనిచ్చి పేదోళ్లకు గూడు కట్టి రోగులకి ఆరోగ్యశ్రీ ఇచ్చి జగనే నమ్మకమంటూ నిలిచాడే వైయస్ జగన్. జగనే నమ్మకమంటూ నిలిచాడే వైయస్ జగన్. జనముల గుండెల్లోన వెలిగే సూర్యుడు వాడే జగన్. పథకాలెన్నో పంచి ప్రజల మన్నన పొందిన ప్రజానాయకుడే జగన్, వైయస్ జగన్.